అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. అసలు జగను అసెంబ్లీకి వస్తాడా లేదా సజ్జల రామకృష్ణారెడ్డి వ్యూహాలకు బలవుతాడా? దానికంటే ముందుగా వైసీపీ ఎమ్మెల్యేల్లో దాదాపు 6, దీంట్లో కొత్త మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, అండ్ సెకండ్ టైం ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు జగన్ను కాదని అసెంబ్లీ సమావేశాలకు వస్తున్నారు. సో డిస్కస్ చేద్దాం. వచ్చే కొద్ది రోజుల్లో ఏపీలో వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ వైసీపీ అసెంబ్లీకి వస్తుందా రాదా? మరి ప్రజా గొంతుక ప్రతిపక్షంగా, ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్షంలో కూర్చొని ప్రభుత్వ నిర్ణయాలను ఎండగడుతుందా లేదా అన్న చర్చ ఇప్పుడు జరుగుతుంది ఏపీ పొలిటికల్ సర్కిల్లో. సో వాస్తవానికి మొదటి నుంచి వైసీపీ ఎప్పుడైతే 2024 ఎన్నికల్లో గట్టిగా గెలుస్తామని గెలవలేకపోయిందో దాని తర్వాత కొన్ని మారిపోయాయి. అంటే వైసీపీ అనుకున్న పని జరగకపోవడంతో వాళ్ళు అసెంబ్లీని కూడా బాయ్కాట్ చేసే పరిస్థితి. ఎలా అంటే ఒకవేళ ఏదన్నా కూటమి సర్కార్ ఇప్పుడైతే ఆ 3 పార్టీలు ఉన్నాయో వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టో పర్సనల్గానో లేకపోతే ఏదన్నా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆగాలి, కానీ ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా వాళ్ళని గెలిపించిన ప్రజలకి వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. సో కేవలం జగన్ మాట విని చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు దాకా ఏ అసెంబ్లీ మీటింగ్కి రాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో వైసీపీలో సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి ఆడుతున్న పొలిటికల్ గేమ్లో భాగంగా ఇప్పుడు జగన్ ఆయన ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఇప్పుడు డైలమాలో పడ్డారు. ఇప్పుడు వెళ్ళాలా వద్దా? నిన్నగాక మొన్న ఏపీ సీఎం చంద్రబాబు ఒక బహిరంగ సవాల్ వేశారు. అదేంటంటే మీకు దమ్ముంటే వైసీపీ వాళ్ళు అసెంబ్లీకి రండి అని చెప్పిన పరిస్థితి. సో దానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం మాట్లాడతారంటే, దమ్ము ధైర్యం కాదు, ముందు మాకు మీకు దమ్ము ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి, మేము వస్తామో రావో చూస్తాం అంటారు. అంటే ఒక ఆయుధం కావాలి, ఆయుధం ఉంటేనే వస్తాం అంటారు. నిజంగా ప్రజాక్షేత్రంలో నిలబడ్డాక ఆయుధం కావాలని ఎలా అడుగుతారు? ఆయుధం ఉన్నా లేకపోయినా సరే మీరు వెళ్ళి పోరాడాల్సిందే ప్రజల పక్షాన, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి. సో ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిని ఎందుకు కోట్ చేస్తున్నా అంటే ఆయన విధానపరమైన నిర్ణయాల వల్ల పార్టీ దెబ్బతింది, దాదాపుగా 5 ఏళ్ళు ఏపీ దెబ్బతింది. చాలా విషయాల్లో ఆయన మాట్లాడేవారు, చాలామంది మినిస్టర్లు ఉండేవాళ్ళు. ఆ మినిస్టర్లు వాళ్ళ శాఖ తరపున మాట్లాడేయాలన్నా కూడా ఈయన రామకృష్ణారెడ్డి గారే సాయంత్రానికి ఐఎన్పిఆర్ మీటింగ్ పెట్టేసి మాట్లాడేవాళ్ళు. అన్ని ఛానల్స్కి 1-to-1 face to face ఇచ్చేవాళ్ళు, ఏదైతే వైసీపీ సపోర్ట్ చేసే మీడియా ఉందో వాటికి. సో అంతా బాగానే ఉంది, మీరు చేసిన చేశారు, తర్వాత బయటకు వచ్చారు. సో ప్రజలు మిమ్మల్ని వద్దనుకొని పక్కన పెట్టారు కాబట్టి మరి ఇప్పుడు ఈ 1.5 ఇయర్లో జరిగిన ఏదైతే అన్యాయం అక్రమం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దానిపైన వెళ్ళి మాట్లాడాల్సిన హక్కు మీకెందుకు లేదు? ఆ హక్కు మీకు ప్రజలు ఇచ్చారు. పోని సజ్జల రామకృష్ణారెడ్డి అరే మాట్లాడారే అనుకుందాం. ఏది ఏమని, దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి, ఇచ్చిన తర్వాత వస్తామని ఆయన చెప్తున్నారు కదా, సో అంతా బాగానే ఉంది. మరి జగన్ మాట్లాడరు, జగన్ బదులు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడతారు. మరి జగన్ కాకుండా మిగతా ఏదైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో మరి వాళ్ళతో ఎందుకు మీరు మాట్లాడినెవరు? మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు, ఎవ్వరు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు మాట్లాడరు. Only Sajjala Ramakrishna Reddy one and only single in వైసీపీయా? ఇంకా ఏ ఒక్క నేత లేడా వైసీపీలో? ఎందుకు మాట్లాడరు? ఎందుకు రోడ్డు మీద వచ్చి మాట్లాడరు? మీలాంటి వాళ్ళ వల్ల కాదా వైసీపీకి విజయసాయిరెడ్డి వాళ్ళ లాంటి వాళ్ళ నాయకులు, మంచి కీ రోల్ పోషించే నాయకులు రాజీనామా చేసింది? నిజంగా జగన్ కోసం A1 A2గా ఉండి ఆయన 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 జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి. అలాంటి వ్యక్తిని పోగొట్టుకున్నారంటే ఈ వైవి సుబ్బారెడ్డి, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ వీళ్ళ వల్ల కాదా? మరి ఎవరి వల్ల పార్టీ వల్ల అంత దీనస్థితిలో ఉంది? చాలామంది పార్టీని వీడారు, పార్టీ వీడటానికి రెడీగా ఉన్నారు, ఇప్పటికే వేరే పార్టీలతో మంతనాలు చేస్తున్నారు. అసలు మనకెందుకులే ఈ చెత్త అంతా అని చెప్పి పార్టీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇంత రప్చర్ క్రియేట్ చేసుకుని ఓ పక్క అరెస్టులు, కోర్టులు, కేసులు, గొడవలు ఇన్ని జరుగుతుంటే ఏమాత్రం ఎరగకుండా తాడేపల్లి ప్యాలెస్లో 4 రోజులు, ఇటు కడపలో 4 రోజులు, ఇటు బెంగళూరు వచ్చి యలహంక ప్యాలెస్లో 4 రోజులు, ఈ 4 రోజులు 4 రోజులు 4 రోజులు స్ప్లిట్ చేసుకొని ఎన్ని రోజులు టైం పాస్ చేస్తారు? ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికీ వైసీపీకి మీరు గ్రౌండ్లో ఇంకా గట్టిగా బలం ఉంది, లేదంటే మాస్ పీపుల్లో ఇప్పటికీ వైసీపీకి ఆ వేవ్ ఉంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా సరే వైసీపీ గెలుస్తని మీ చెత్త మాటలు చెప్పబట్టే కదా సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి మాటలు చెప్పబట్టే ఇప్పటికీ ఆ ఎమ్మెల్యేలు అదే భ్రమలో ఉన్నారు, మాజీ మంత్రులు కావచ్చు, ఈవెన్ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటికీ అదే భ్రమలో ఉన్నాడు. రప్ప రప్ప అంటారు 4 రోజులు, లేదు రప్ప రప్ప పోయిందనుకో తర్వాత కొత్త ఈ కత్తులు గొడ్డలు అంటారు, గొడ్డళ్ళు అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తారో అర్థం కాదు. సో అంటే ఎందుకు ఈ స్ట్రాటజీ మార్చాలి? మా అధికారం వస్తే సప్తసాగరాలు దాటి వచ్చైనా సరే నేను వాళ్ళని లాక్కొస్తా అధికారిని అంటారు. అధికారిని లాక్కొచ్చే హక్కు మీకు ఎవడిచ్చాడు? మీకెళ్ళి మీకు సపోర్ట్, మీ నాయనకి నీకు సపోర్ట్ చేసిందే కదా ఐఏఎస్ శ్రీలక్ష్మి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతుందో చూస్తున్నాం. ఎంత టాపర్ ఆవిడ, సివిల్స్లో టాపర్ ఆవిడ, అలాంటి ఆవిడ ఇవాళ ఎంత ఇబ్బందులు పడుతుంటే మీకు అర్థం కావట్లేదా? తెలుగు రాష్ట్రాలు చూస్తున్నాయి ఐఏఎస్ శ్రీలక్ష్మి ఎంత ఇబ్బంది పడుతుంది అనేది. ఇంత అంటే ఒక రకంగా కేవలం ఇప్పుడు అసెంబ్లీకి రాను అని చెప్తున్న పరిస్థితి. సో అసెంబ్లీకి రాను అనే మాట మాట్లాడుకుంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని నిండు సభలో అవమానించారో దాని తర్వాత ఆయన రానని చెప్పాడు అసెంబ్లీకి. అప్పుడు దాకా ఆయన అసెంబ్లీకి రాను అని చెప్పలేదు. మీరు తీసుకున్న నిర్ణయాలని అసెంబ్లీలో వచ్చి మాట్లాడాడు. ఆ రోజున 2019లో అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు, 2018లో పెట్టినప్పుడు అమరావతిని రాజధానిగా పెడుతున్నామంటే రాజధానిగా ఓకే అన్నారు మీరు. దాని తర్వాత మీరు మళ్ళీ 3 రాజధానులు అని చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వచ్చి 3 రాజధానులుగా ఎందుకు పెడతారు, ఆ రోజున అమరావతి ఓకే అని చెప్పారు కదా, ఏదన్నా ఉంటే అప్పుడే మాట్లాడాలి కదా, మళ్ళీ ఈ కాలయాపన దేనికి, టైం వేస్ట్ దేనికి, ఈ స్కాములు దేనికి, ఈ స్కీములు దేనికి అని చెప్పి గట్టిగా మాట్లాడారు. మరి మీరెందుకు మాట్లాడారు ఇవాళ అమరావతి గురించి? అమరావతి నిజంగా మునిగిపోయిందని చెప్పి మీ సాక్షి పత్రికల్లో, మీ సోషల్ మీడియాలో, మీ పేటీఎం బ్యాచ్ చేసిన ప్రచారాలను సమర్థించండి. అసెంబ్లీకి వచ్చి ఎందుకు సమర్థించరు? ఎందుకు సమర్థించరు? ఒక్కళ్ళు మాట్లాడతారా? ఎవరు మాట్లాడతారు? సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వస్తాడు, ఏం మాట్లాడతాడు? అమరావతి మొత్తం మునిగిపోయింది, అసలు ఏం లేదంటాడు. ఒక్కసారి నువ్వు అమరావతిలోకి వెళ్ళి వీడియో చేసి పెట్టు కదా, నీ ఛానల్లో పెట్టు, నిజంగా జరిగిందో లేదో జనాలు చూస్తారు. నీ వైసీపీ వాళ్ళే మిమ్మల్ని ఎందుకు నమ్మట్లేదు తెలుసా? ఎందుకంటే ఈ విష ప్రచారం వల్లే మీ వైసీపీ వాళ్ళు నమ్మట్లేదు. కేవలం జగన్కి ఈ క్లోజ్ క్వార్టర్ ఎవరైతే పలానా రెడ్లు, పలానా రెడ్డి, పలానా రెడ్డి, ఈ రెడ్లు ఉంటారో, ఈ రెడ్లు ఉన్నంత కాలం నిజంగా జగన్ బాగుపడ్డో బాగుపడ్డో బాగుపడ్డు. ఎందుకంటే వాళ్ళు వేసిన మైండ్ గేమ్లోనే ఎంతవరకు ఉంటున్నాడు తప్ప కేవలం ఒక పార్టీకి ఒక స్టాండ్ తీసుకోవాలి, ఒక స్ట్రాటజీతో ముందుకెళ్ళాలి. నిజంగా కొన్ని కొన్ని స్ట్రాటజీలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒక చిన్న స్ట్రాటజీ చెప్తా. మొన్న నెల్లూరు పర్యటనలో బంగాళపాలెం విజువల్ చూపిస్తున్నారు. ఇదంతా ఐప్యాక్ మ్యాజిక్. ఎన్ని రోజులు, నిన్న కాక మొన్న వైఎస్ఆర్ వర్ధంతి రోజున ఇక ఇడుపులపాయ వెళ్తే అక్కడ ఏం జరిగింది, ఆ ఐప్యాక్ ఒక పిల్లోని నుంచోబెట్టింది అనమాట, చిన్న బాబుని. ఆ బాబుకి వెళ్ళి ముద్దు పెట్టాడు, వెనకాల విజయం ఉంది, విజయం ఏమో ఎదురుకొస్తుంటే పక్కెళ్ళిపో అన్నట్టుగా మొహం పెట్టాడు జగన్. మరి ఈ స్ట్రాటజీలు ఎక్కడివి, అసలు ఎవరు చేశారు? కనీసం తెలుగు రాష్ట్రాల పొలిటికల్ హిస్టరీలో ఎక్కడన్నా ఇలాంటి ధోరణి ఉందా లేదా? ఇంకెక్కడైనా ఉందా? అసలు ఇంకెవరన్నా అవలంబించారా? కేవలం అసెంబ్లీకి రాకపోతే సీఎం అవుతావని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు కాబట్టే వాళ్ళు రాలేకపోతున్నాడు నిజంగా జగన్. ఎందుకంటే ఒక రకంగా ఆయన అనుకుంటే ఈయన దగ్గర కొన్ని థీరీలు ఉంటాయండి. అంటే లైక్ అప్పట్లో వైఎస్ఆర్ కావచ్చు, జయలలిత కావచ్చు, కరుణానిధి కావచ్చు, సో ఇలాంటి వాళ్ళు కొంతమంది అసెంబ్లీని బాయ్కాట్ చేసి వాళ్ళు సీఎం లేని పరిస్థితి కదా. లాస్ట్ టైం అక్కడ దాకా ఎందుకు, 2023 అప్పుడు, 2022 2023 ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీని బాయ్కాట్ చేశారు కాబట్టి సీఎం అయ్యారని సో ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా పోర్ట్రే చేయడంతో ఇక ఆయన ఒకటే ఫిక్స్ అయిపోయారు మైండ్లో గట్టిగా, ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీని స్కిప్ చేయాలి, దానికి సంబంధించిన వ్యూహాలు రెడీ చేయాలి, అప్పటికప్పుడు మనం స్క్రిప్ట్లు చేసుకోవాలి, తాడేపల్లి స్క్రిప్ట్ పంపిస్తారు, వాళ్ళు మాట్లాడతారు, తర్వాత ఉన్న అధికారంలో పవర్లో ఉన్న ఎమ్మెల్యే అయితే వాళ్ళంతా ఎవరు ఏం మాట్లాడరు ఎట్టి పరిస్థితుల్లో, ఓన్లీ సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి మాట్లాడతాడు, దాన్ని జగన్ టీవీలో పెట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇంతే, ఇంత మట్టికి ఏం లేదు, వాళ్ళు వస్తారనుకోవడం కల. సో ఇది ఏపీ పరిస్థితి. మరి జగన్ అసెంబ్లీ సమావేశాలకు వస్తాడా రాదా, మీరేమనుకుంటున్నాడో కామెంట్ రూపంలో చెప్పండి.